ఎలాగైనా నక్షత్ర హనీమూన్ని ప్లాన్ వేస్తుంది చెర్రీని అక్కడ చంపేయాలని. ఈ విధంగా అన్ని కత్తులు ఇక పాయిజన్ పెట్టిన తర్వాత ఈలోపు మీరా వచ్చి ఇక అంతా చెక్ చేసిన తర్వాత ఆ మాటను డైవర్ట్ చేస్తూ ఉంటుంది అపూర్వ. ప్రతి ఒక్క వస్తువు అక్కడ అవసరం పడుతుంది మీరా, అలా అని చెప్పేసి ఇక నువ్వు ఎందుకు అలా అపార్థం చేసుకుంటున్నావు అని విధంగా అంటూ ఉంటుంది. ఓ అందుకే నా నక్షత్ర ఇవన్నీ ముందు జాగ్రత్తగా పెట్టుకున్నావు. అవునత్తయ్య, కానీ మీరేమో నన్ను అపార్థం చేసుకున్నారు. సర్లే అమ్మా, ఇవి చూసరికి నాకు కాస్త కంగారేసింది. త్వరగా రెడీగా అన్నీ నేను దగ్గరుండి ఇక అన్నీ ఏర్పాట్లు చేశాను, మీకు నచ్చిన ఐటమ్స్ అన్నీ చేసి పెట్టాను, సరేనా అని చెప్పేసి ఇక అక్కడి నుంచి మీరా వెళ్తుంది. అప్పుడు అపూర్వ అంటుంది, ఇదే మంచి టైం బేబీ, ఎలాగైనా ఇక చెర్రీని అక్కడ చంపి పాతి పెట్టిరా అని అంటుండగా చెర్రీ మాటలు వింటూ ఉంటాడు. ఎట్టి పరిస్థితిలో హనీమూన్కి వెళ్లకుండా ఇక ఏదో ప్లాన్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపేమో భూమి ఇంటికి వస్తుండగా ఈలోపు ఎలాగైనా ఆ వీడియో క్లిప్పు మాయం చేయాలి, ఇక అది చస్తే బ్రతికితే ఇప్పుడు ప్రతి ఒక్కటి నా మీద ఆధారపడింది. ఆ వీడియో కనుక ఇక బయట పడ్డదనుకో మరుక్షణం బావ చేతిలో నా చావు ఖాయమని ఆలోచిస్తుండగా అమ్మాయి ఏం చేస్తున్నావు అంటుండగా ఇక ఎటైతే అటు జరిగింది పిన్ని, అది చావని బ్రతకని, ఈసారి ఖచ్చితంగా ఇంటికెళ్ళి ఆ వీడియో కెమెరా తీసుకొని వస్తావు పద పిన్ని అంటుండగా, ఏంటమ్మాయి నువ్వు చావు దెబ్బలు తినేది కాకుండా నాకు కూడా తినిపిస్తావా ఏంది? ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఎవ్వరు లేరు, అందరూ హాస్పిటల్లో ఉన్నారు, వెళ్దాం పద అని చెప్పేసి ఇక గోరింట పిన్నిని లాక్కొని వెంటనే శారద ఇంటికి వస్తుంది. అదే సమయానికి భూమి శారదను హాస్పిటల్ నుంచి జాయిన్ చేసుకొని తీసుకొని వస్తుండగా ఇంట్లో ఏర్పాట్లు చేద్దామని చెప్పేసి భూమి ఇంటికి వస్తుండగా ఇక వెంటనే ఇంట్లో ఎవ్వరు లేరని చెప్పేసి లోపలికి అపూర్వ ఉన్న గోరింట పిన్ని వెళ్ళి ఇల్లంతా సర్చింగ్ చేస్తూ ఉంటారు. అమ్మాయి దొరికిందా? లేదు పిన్ని అని విధంగా అంటుండగా, ఎక్కడుందో అమ్మాయి, నాకైతే భయంగా ఉంది, నాకెందుకో ఇక్కడ ఏదో జరుగుతుందని అపశకనంగా అనిపిస్తుంది. పిన్ని నోరు మూసుకొని త్వరగా వెతుకు, ఎట్లయినా ఆ కెమెరా దొరికితే మనం ఇక్కడి నుంచి వెళ్ళి పారిపోతాం, అప్పుడు మనకంటూ ఏ భయం ఉండదు, ఇక మనల్ని అడ్డుకునేవారు ఎవ్వరు ఉండరు. సరే అమ్మాయి అని చెప్పేసి అటు ఇటు వెనుకలాడుతుండగా అప్పుడు వెంటనే రత్న చెప్తుంది కదా, కెమెరా ఇక ఆ రౌడీ చేతిలో కింద పడ్డదని చెప్పేసి చెప్తుంది కదా, అకస్మాత్తుగా ఇక అక్కడ వెంటనే అపూర్వకు గుర్తొస్తుంది.
ఇక సోఫా కిందికి చూసేసరికి అక్కడ కెమెరా పడి ఉంటుంది. దొరికింది పిన్ని, దొరికింది అని చెప్పేసి అలా అంటూ ఉంటుంది. ఏంటమ్మాయి కెమెరా దొరికిందా? దొరికింది పిన్ని, ఇక మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక శారద బ్రతికున్నా కూడా నిజం బయట పెట్టలేదు, ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో మన చేతిలో ఉంది కదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. సాక్ష్యం లేకపోతే నన్ను ఎవ్వరు ఏం చేయలేరు పిన్ని. అమ్మాయి పద పద తొందరగా వెళ్ళిపోదాం అని ఈ విధంగా అంటుండగా, అవును పిన్ని పద పద అని చెప్పేసి వెళ్తుండగా ఈలోపు భూమి ఇంట్లోకి వస్తుంది. డోర్ తీసి గమనించి అదేంటి లాక్ చేశాం కదా, డోర్ ఎవరు తీశారని చెప్పేసి లోపలికి వస్తుంది. అలా లోపలికి వచ్చేసరికి ఎదురుగా అపూర్వ ఉంటుంది. నాకు తెలుసు అపూర్వ, ఈ సాక్ష్యం కోసం నువ్వు మళ్ళీ తిరిగి ఇంటికి వస్తావని నాకు బాగా తెలుసు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఆ కెమెరా దగ్గరికి వచ్చి నువ్వు ఆ కెమెరాను తీసుకెళ్తావని కూడా తెలుసు. ఆ కెమెరాలో నువ్వు మా అమ్మని చంపిన వీడియో మొత్తం అందులో ఉంది. ఎలాగైనా సాక్ష్యం బయటపడకుండా నువ్వు జాగ్రత్త పడతావని కూడా తెలుసు. మా అమ్మను చంపిందే కాకుండా మా అత్తయ్యని కూడా చంపాలని చూసింది నువ్వన్నమాట అని భూమి అంటుండగా, అవునే నేనే చంపాలని చూసినా, అయితే ఏం చేస్తావే, నువ్వు ఏం చేయలేవు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. కదా మీ అమ్మని ఎందుకు చంపాను, నాకు బావ కావాలి, అప్పుడు మీ అమ్మ నాకు అడ్డుగా ఉంది, అందుకనే అడ్డు తొలగించుకున్నాను. అంతేకాదు ఇప్పుడు ఈ వీడియో బయటపడకుండా ఇక శారదను కూడా అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నా. ఆఖరికి ఇప్పుడు నువ్వు నాకు అడ్డొచ్చినా నిన్ను అడ్డు తొలగించడం కూడా పెద్ద పనేం కాదు. ప్రతి మనిషికి ఒక ముగింపు అని ఉంటుంది అపూర్వ. ఎప్పుడు నీ కాలం నీ వైపే ఉందనని విర్రవీకు. ఏదో ఒక రోజు ఆ కాలం నీకు ఎదురు తిరిగి నీకు ఆ కాలమే సమాధానం చెబుతుంది అని చెప్పేసి భూమి అంటుంది. ముగింపు పలకడానికే నేను మాత్రమే ఆ ముగింపు పలుకుతా అని చెప్పేసి అపూర్వ చేతిలో ఉన్న కెమెరా లాక్కుంటుంది. నువ్వు చేసిన అక్రమాలు, మా అమ్మని చంపింది నువ్వే అని మా నాన్నకు ఈ సాక్ష్యాన్ని చూపిస్తా అని చెప్పేసి అపూర్వ చేతిలో ఉన్న ఆ కెమెరా లాక్కుంటుంది. ఏయ్ ఏంటే కెమెరా తీసుకున్నావు, ఇటు ఇవ్వవే అని చెప్పేసి ఇక భూమి మీద బలాత్కారంగా తన చేతిలో ఉన్న కెమెరాను లాక్కొనడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది అపూర్వ.
ఇవ్వవే, ఇవ్వు, ఆ కెమెరా ఇవ్వు అని చెప్పేసి అంటుండగా వెంటనే అపూర్వను తోసేసి శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది ఆ కెమెరాను తీసుకొని. అమ్మాయి, ఆ కెమెరా కనుక అల్లుడు చూశారనుకో ఇక నీ జీవితం అంతే అమ్మాయి, అల్లుడు చేతిలో నీ చావు ఖాయం అని చెప్పేసి అంటుండగా వెంటనే పదపిని దాన్ని ఎలాగైనా ఇక బావకు చూపించకుండా వెంటనే దాన్ని ఏదో ఒకటి దాని ప్రాణాలు కూడా తీసేయాలి అని చెప్పేసి వెంటనే కారు తీసుకొని భూమి వెనకాల ఫాలో అవుతూ ఉంటుంది. భూమి ఆ కెమెరా తీసుకొని శరత్చంద్రకు అపూర్వ బండారం బయట పెట్టడానికి ఆ కెమెరా తీసుకొని అలా పరుగులు తీస్తుండగా వెనకాల కారు అంత స్పీడ్న తోలిస్తూ అకస్మాత్తుగా భూమికి యాక్సిడెంట్ జరిపిస్తుంది. తన చేతిలో ఉన్న కెమెరా కాస్త ఆ చెట్లలో పడుతుంది. వెంటనే భూమి అక్కడికక్కడ కింద పడిపోతుంది. ఇక తన చేతిలో ఉన్న కెమెరా కోసం అని చెప్పేసి దిగి చూస్తుండగా పిన్ని తన చేతిలో ఉన్న కెమెరా తీసుకొని వెంటనే రా అని చెప్పేసి అంటుండగా ఇక్కడ గొర్రె పిన్ని కారులో నుంచి దిగుతుంది. చేతిలో కెమెరా ఉండదు. అప్పుడు వెంటనే భూమి స్పృహ తప్పి కింద పడిపోతుంది. తన నెత్తికి ఇక బ్లడ్ వస్తూ ఉంటుంది. అమ్మాయి, ఇక ఈ భూమి చేతిలో కెమెరా లేదమ్మాయి, ఏమంటున్నావు పిన్ని అని చెప్పేసి గబగబా కారులో నుంచి దిగుతుంది. వెంటనే చుట్టుపక్కల చూస్తూ ఉంటుంది. అయ్యో పిన్ని, దీని చేతిలో కదా కెమెరా ఉంది.
అమ్మాయి, నాకు తెలిసి ఈ కెమెరా ఆ చెట్లలో పడ్డట్టుంది. లేదు పిన్ని, ఆ కెమెరా ఎవరి చేతికి దొరికినా ఇక నేను మాత్రం జైలు పాలు కాకపోవడం ఇక ఆ దేవుడు కూడా కాపాడలేడు అని చెప్పేసి ఈ విధంగా కంగారు పడుతూ ఉంటుంది. అదే సమయానికి ఇక కొంతమంది వస్తుండగా పిన్ని మనల్ని అనుమానంగా చూస్తున్నారు, వెంటనే పద, మళ్ళీ వచ్చి ఆ కెమెరా కోసం అక్కడ ఖచ్చితంగా చూడాల్సిందే అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శారదను తీసుకొని ఇంటికి వస్తారు కదా. ఈలోపు భూమి అక్కడ పడున్న తర్వాత భూమిని వెంటనే హాస్పిటల్ తీసుకెళ్తారు. భూమి అని చెప్పేసి పిలుస్తుండగా భూమి ఇంట్లో ఉండదు కదా. ఈలోపు ఎటెళ్దిందని చెప్పి ఫోన్ చేస్తుండగా ఫోన్ను ఇంట్లో ఇక మర్చిపోయి అలా రింగ్ అవుతూ ఉంటుంది. ఇక అదే సమయానికి హాస్పిటల్ నుంచి వెళ్ళి గగన్కి ఫోన్ వస్తుంది. వెంటనే గగన్ షాక్ అయిపోతాడు. ఇక అప్పుడు అపూర్వ చేసిన గురించి శారద అనుకుంటూ ఉంటుంది. ఏమైందిరా అని చెప్పేసి అంటుండగా భూమికి యాక్సిడెంట్ జరిగిందట. ఏమంటున్నావురా? అవును, ఇక హాస్పిటల్లో ఉందట అనేసరికి వెంటనే ఇక శారద ఇదంతా అపూర్వ చేసినట్టుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు కంగారుతో ఇంటికి వెళ్తుంది. ఇప్పుడు ఎలా పిన్ని, ఆ వీడియో ఆ చెట్లలో ఏడపడ్డదో, ఎలాగైనా సరే ఇక ఆ వీడియో నా చేతికి వచ్చేదాకా వదిలిపెట్టను. ఒకవేళ ఆ వీడియో ఎవరి చేతిలో పడ్డా నా ప్రాణానికే ముప్పు అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఈలోపు హాస్పిటల్లో జాయిన్ అయిన భూమి తలకు కట్టుకట్టిన తర్వాత అదే సమయానికి గగన్ వెళ్తాడు. ఇక స్పృహలోకి వస్తుంది. వెంటనే గగన్ భూమి దగ్గరికి వెళ్ళి చూసరికి, ఏమైంది, నువ్వు ఇంటికి వచ్చావు కదా, అసలు ఇలా తెల్ల దెబ్బ తగిలింది అని అంటుండగా, అంటే బావా వస్తుంటే ఏదో ఆలోచన ప్రకారం యాక్సిడెంట్ అయింది, నిజం చెప్తే ఒకవేళ అపూర్వ నువ్వు చంపేస్తున్న భయానికి భూమి గగన్కి అబద్ధం చెప్తుంది. మరి నువ్వు ఇంట్లో ఫోన్ వదిలేసావు కదా అని అడగసరికి భూమి ఒక్కసారి షాక్ అయిపోతుంది. మరి ఏం చెప్తుంది?